శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పెళ్ళయ్యింది. రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు. కథ విందాము. నాన్న, ఈ ఉత్తరం క్షేమ సమాచారాలతో మొదలెట్టకుండా నా బాధలతో మొదలెడుతున్నందుకు మన్నించండి. నా బాధలు నా చేత ఇలా ప్రారంభించేలా చేస్తున్నాయి. నాన్న, నా జీవితం చావు బ్రతుకుల మధ్య వేలాడుతున్నట్లుంది. మరో విధంగా చెప్పాలంటే దినదిన గండంలాగుంది. మన దేశంలో జరుగుతున్న కట్నాల మరణ హోమంలో నన్ను కూడా త్వరలో చేర్చుకోవచ్చు. ఏదో ఓ రోజు నా భర్తైనా నన్ను హత్య చేయొచ్చు, లేదా జీవితం మీద విరక్తి పుట్టి నేనే ఏ ఆత్మహత్యైనా చేసుకోవచ్చు. ఇందులో ఏ ఒక్కటి జరిగినా ఆశ్చర్యపడకండి నాన్న. పెళ్లైన ఏడాది పాటు మీ అల్లుడి రంగు బయటపడలేదు. ఎంతో ఉత్తముడు అనుకున్నాం. తరువాత నుంచి నెమ్మదిగా ఆయన అసలు రూపం బయటపడింది. ఈ మధ్య అది మరీ ఎక్కువైంది. వారం రోజులుగా నీ బాబునడిగి మారుతి డీలక్స్ కారు పట్రా అంటూ హింసిస్తున్నారు. పైగా ఇంటర్ పాస్ అయిన నిన్ను నా పీకలకి గుదిబండలా నీ బాబు కట్టాడు. అందమైన పిల్ల భార్యగా రావాలి అనుకునేవాణ్ణి. నీలాంటి కోతి ముద్దు నా కర్మ కొద్దీ దొరికింది. జీవితమంతా నీతో బ్రతకాలి. నీ వల్ల నాకు ఏ కోరిక తీరలేదు. కనీసం నీ బాబు నాకు కారిస్తే నిన్ను ఎలాగో భరిస్తాను. నాకు కారు మీద తిరగాలని ఎప్పటి నుంచో కోరికగా ఉంది. అదన్నా తీర్చమని చెప్పు అంటూ రోజూ నసపెట్టడమే కాకుండా ఏదో కారణంగా తిట్టడం కొట్టడం కూడా చేస్తున్నారు. నాన్న, నీ గుమాస్తా ఉద్యోగంలో డీలక్స్ మారుతి కొనలేవని తెలుసు. నా పెళ్లికి వీళ్లకిచ్చిన కట్నానికి నువ్వు ఎంత అప్పు చేశావో తెలుసు. అదింకా తీరలేదు. ఇంకా కారెలా కొనగలవు? మీరు పిల్లలు సుఖపడాలని కుటుంబాలు సాంప్రదాయాలు అంటూ అన్నీ చూసి పెళ్లి చేస్తారు. కుటుంబాలు సాంప్రదాయాల కన్నా ముఖ్యమైనది పెళ్లాడి గుణగణాలు. పెళ్ళాన్ని ఎంత ఆప్యాయంగా చూసుకుంటాడన్నది ముఖ్యం. నా జీవితం నరకప్రాయం అయ్యింది. చెల్లాయినైనా సాంప్రదాయాలన్న గోతిలో తొయ్యకుండా భార్యని ఆప్యాయంగా చూసుకునే పిల్లాడికిచ్చి పెళ్లి చెయ్యండి. అంతకంటే మరేం రాయలేను నాన్నా. ఈ ఉత్తరానికి జవాబు రాయకండి. నన్ను చూడటానికి అసలే రావద్దు. నా బాధలు కళ్లారా చూస్తే గుండె పగిలిపోతుంది. నన్ను తిట్టని రోజు కొట్టని రోజు ఉంటే అదే నాకు పండగ రోజు. దయచేసి నా కర్మానికి నన్ను వదిలేయండి. బహుశా ఇదే నా ఆఖరి ఉత్తరం కావచ్చు. అమ్మకి నీకు నా ఆఖరి నమస్కారాలు. ఇట్లు మీ హేమ. భుజంగరావు కళ్ళంట కారుతున్న నీళ్లని కండువాతో తుడుచుకున్నాడు. అది చూసిన మంగతాయారు, ఏమైందండి, ఎవరి దగ్గర నుంచి ఆ ఉత్తరం అంటూ భర్త చేతిలోంచి హేమ రాసిన ఉత్తరం తీసుకుని చదివి కొల్లుమంది. తల్లి ఏడుపు విని లోపలి నుంచి పరిగెత్తుకొచ్చిన బిందు, మాధవీలు తల్లి చేతిలో ఉన్న ఉత్తరం చదివి మౌనంగా లోపలికెళ్లిపోయారు. ఏమండి, ఒక్కసారి వెళ్ళి అమ్మాయిని చూసిరండి, నా ప్రాణం కొట్టుకుంటోంది. ఉత్తరం రాయొద్దని రాసింది. ఎలాగుందో ఏదన్నా చెప్పి చూసి వాళ్ల సంసారం చక్కదిద్దగలిగే ఉపాయం ఉంటే చూడండి, లేదా పిల్లని తీసుకునైనా వచ్చేయండి.
పిల్ల బ్రతుకుంటే చాలు అంటూ ఏడుస్తున్న భార్య వైపు జాలిగా చూస్తూ సంచిలో ఓ తువ్వాలు, పంచ, షర్టు వేసుకుని కాకినాడకి బయలుదేరాడు భుజంగరావు. బస్సు దిగి రిక్షా బేరమాడి కూతురింటి అడ్రస్ చెప్పాడు. బస్సెక్కిన దగ్గర్నుంచి భుజంగరావు మదిలో 1.25 లక్ష ఆలోచనలు. హైమ వద్దని రాసినా వెళుతున్నాను. అల్లుడుంటే ఏమంటాడో? నన్ను నిలబెట్టి కారు కావాలని అడిగితే ఏం జవాబు చెప్పాలి? నా కష్టాలు ఇబ్బందులు చెప్తే వింటాడా? నా స్తోమత తెలిసి పిల్లని చూసుకుని పెళ్లి చేసుకుని ఇప్పుడు పిల్లకి డిగ్రీ లేదని నలుపని బాధించడం ఏమిటి? నేనేం దాచలేదే. 10,000కి మించి కట్నం ఇవ్వలేనని ముందే చెప్పానే. మరిప్పుడు ఈ పేచీ ఏమిటి? ఏదో చిన్న వస్తువైతే అప్పో సొప్పో చేసి సర్దుదును. లక్షలు పెట్టి కారు ఎలా కొనగలను? అయినా నా ముఖం చూసి ఎవడంతా అప్పిస్తాడు? బాబయ్యా, ఒంటి మామిడి కాడొచ్చేశామండి, ఏ ఇల్లండి అన్న రిక్షా అతని మాటలకి ఈ లోకంలోకొచ్చి ఇక్కడ ఆపు, నేను వెళతా అంటూ రిక్షా దిగి అతనికి డబ్బిచ్చి అల్లుని ఎదుటికి ఎలా వెళ్ళాలి, ఏమని పలకరించాలి అని భయపడుతూ అడుగులో అడుగేసుకుంటూ కూతురింటి గేటు తెరిచాడు. ఏమండి, కొట్టకండి, ఒకసారి ఆలోచించండి. మా నాన్నకి నా తర్వాత ఇంకా ఇద్దరు ఆడపిల్లలున్నారండి. మీకు కారెలా కొనివ్వగలరండి? నా పెళ్లికే చాలా అప్పు చేశాడు. వెనక ఆస్తి లేని బీద గుమాస్తా అండి. కావాలంటే నన్ను వదిలిపెట్టేసైనా చంపేసైనా కారివ్వగలవాడి కూతుర్ని మళ్లీ పెళ్లి చేసుకోండి. నన్నిలా హింసించకండి. ఇంక ఈ దెబ్బలు భరించలేనండి అంటూ ఏడుస్తున్న హైమ గొంతు విన్న భుజంగరావు తలుపు తట్టకుండానే శిలలా నిలబడిపోయాడు. గుండెలు ఎవరో పిండేస్తున్నట్లు ఉంది అతనికి. 20 ఏళ్లకి పైగా ఎంతో ముద్దుగా పెంచుకున్న కూతుర్ని ఇలాంటి కిరాతకుడికా అప్పగించింది అని బాధపడసాగాడు. ఇదిగో చూడవే, నిన్ను చంపను, అలా అని బ్రతకనీయను కూడా. ఆఖరికి నీ పుట్టింటికి కూడా పంపను. నాకు నీ బాబు కారిచ్చేదాకా నిన్ను ఇలాగే చిత్రహింసలు పెడతాను. గట్టిగా మాట్లాడావంటే కాల్చి వాతలెడతాను. ఇంకా గట్టిగా ఏదన్నా అంటే కరెంటు తీగలతో కాలుస్తా. ఎలా కారు తేవో చూస్తా. ఇప్పుడే రాసి కారు తెప్పించు, లేదా ఇలా రోజు అంగుళం అంగుళం చంపుతా అంటూ మరో రెండు గుద్దులు గుద్దడం విన్న భుజంగరావు ఇంక తట్టుకోలేక అమ్మా హైమా అంటూ తలుపు మీద చిన్నగా చప్పుడు చేశాడు. ఆ తన రాకతోనైనా అల్లుడు కొట్టడం మానేస్తాడన్న ఆశతో. కొద్దిసేపటికి తలుపు తెరిచిన కూతురి రూపాన్ని చూసి కొల్లుమని ఏడవాలి అనుకున్న భుజంగరావు కూతురు వద్దని సంజ్ఞ చేయడంతో గుండెల్లోనే బరువునంతా దాచుకుని పక్కనే ఉన్న అల్లుణ్ణి తెచ్చిపెట్టుకున్న ఆప్యాయతతో సాదరంగా పలకరించాడు. ముభావంగా మామగారు అడిగిన మాటలకి సమాధానమిచ్చి మంచినీళ్లు తాగుతారా, బాగున్నారా అనైనా అడగకుండా బయటికెళ్లిపోయాడు అల్లుడు వికాస్. కూతురి జీవితాన్ని కళ్లారా చూసిన భుజంగరావు గుండె తరుక్కుపోయింది. హైమ భర్త గురించి చెప్పిన దుర్మార్గాలన్నీ విని తన వెంట వచ్చేయమని బ్రతిమాలసాగాడు.
నాన్న, నేను ఇల్లు విడిచి వస్తే లోకం నానా మాటలు ఆడుతుంది. మీకింకా ఇద్దరు ఆడపిల్లలున్నారు. నా వల్ల వారి పెళ్లిళ్ళు కష్టమవుతాయి. నా కర్మానికి నన్నిలా వదిలేయండి అని గోల పెడుతున్న కూతుర్ని ఓదార్చడం తప్ప ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో వచ్చినప్పటికంటే రెట్టింపు బరువెక్కిన గుండెలతో బెంగతో రిక్షా ఎక్కుతున్న భుజంగరావుతో, నాన్నా, నాలాంటి పాపిష్టి బ్రతుకు మరెవ్వరికీ వద్దు. బిందు మాధవిలకి వారికి మాత్రం మంచి వారికి నచ్చిన వాళ్ళని కోరి చేసుకుంటానన్న వారికి ఇచ్చి పెళ్లి చెయ్యి. తల్లిదండ్రుల్ని చూసి కాదు, కులం మతం అన్నది మర్చిపోయి భార్యని ప్రేమగా చూసుకునే వాడికి ఇచ్చి చేస్తే తిండికి లేకపోయినా వాళ్ళు ఒకటై ఆనందంగా బ్రతుకుతారు. నన్ను చూశారుగా, నాలాంటి బ్రతుకు మరెవ్వరికీ వద్దు నాన్నా, మరెవ్వరికీ వద్దు అంటూ కళ్ళనీళ్లతో తండ్రిని సాగనంపింది. నిజమే, కుటుంబం సాంప్రదాయం అంటూ వెతికి వెతికి మరీ చేశాను. ఏం సుఖపడుతోంది హైమ? బిందుని హైమ పెళ్లిలో వికాస్ స్నేహితుడు చూసి పెళ్లి చేసుకుంటానంటే అతని కులం కాదని ఇవ్వనన్నాను. మరి కులం, గోత్రం, శాఖ, కుటుంబం అంటూ అన్నీ చూసి చేసిన హైమని ఆ కులాలు గోత్రాలు ఏం సుఖపెడుతున్నాయి? వికాస్ స్నేహితుడు ఆశ చావక మళ్లీ వచ్చి బిందుని వివాహం చేసుకుంటాను, నాకు కాని కట్నం వద్దు, సింపుల్గా పెళ్లి చేయండి అని అడిగితే అతని మీద నిప్పు తొక్కిన కోతిలా ఎగిరిపడ్డాను. అంతేకాదు, అతనిది ఈ ఊరే కావడంతో ఎక్కడన్నా బిందుని కలిసి ఆమెను తీసుకెళ్లి ఏ రిజిస్టర్ మ్యారేజ్ అయినా చేసుకుంటాడేమో అన్న భయంతో వెంటనే బిందుని చదువు మాన్పించి ఇంట్లో నుంచి కదలకుండా చేశాడు. తాను ఈనాడు చేసిన తప్పు ఫలితం ఇప్పుడు తెలిసొస్తోంది. ఇక బిందు మాధవిల జీవితాలు హైమ బ్రతుకులా కాకూడదు. వారికి నచ్చిన వారికిచ్చి చెయ్యాలి, వాళ్లు సుఖపడాలి, అప్పుడే మాకు సంతోషం నిశ్చింత అనుకుంటూ ఇల్లు చేరాడు. భార్యతో హైమ సంసారం గురించి చెప్పి బాధపడటంతో పాటు బిందు మాధవిల పెళ్లిళ్ల గురించి తను తీసుకున్న నిర్ణయం కూడా చెప్పాడు. మంగతాయారు మౌనంగానే అన్నీ విని కన్నీళ్లతో తల ఊపింది. ఆమెకు కూడా భర్త చెప్పిన దాంట్లో తప్పులేదు అనిపించింది. బిందు వినోద్ల వివాహం పెద్దల సమక్షంలో ఉంగరాలు దండల మార్పులతో సింపుల్గా ముగిసింది. ఇంటికి పెద్దలుడివి బాబు, నీ స్నేహితుడికే ఇచ్చి బిందు వివాహం చేస్తున్నాను, హైమని తీసుకుని తప్పక రావాలి అని రాయగానే వెంటనే హైమని తీసుకుని బిందు పెళ్లికొచ్చిన అల్లుణ్ణి చూసి ఓ పక్క ఆనందపడుతున్నా ఏ క్షణాన కారు కోసం పేచీ పెడతాడో, ఏం అల్లరి పెడతాడో అని భుజంగరావు భార్య ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకునే కూర్చున్నారు. ఉక్కకి రాత్రి నిద్ర పట్టక పెరటి వైపుకి వెళ్లిన భుజంగరావుకి దొడ్లో కూతుళ్ళిద్దరి గొంతులు, అల్లుళ్ళిద్దరి నవ్వులు వినపడగానే ఒక్క క్షణం ఆగి ఆనందంతో పులకరించిపోయాడు. గబగబా లోపలికెళ్ళి, లేవే మంగతాయారు, చిన్నల్లుడి రాకతో పెద్దల్లుడిలో కూడా ఎంతో మార్పొచ్చిందే, పెళ్లికొచ్చి ఎంత గొడవ చేస్తాడో అని హడలిపోయామా. చూడు ఎలా కిలకిలా నవ్వుతూ నలుగురు కబుర్లాడుకుంటున్నారు. రారా అల్లుళ్ల కూతుళ్ల ముచ్చట్లు విందు కాని అంటూ భార్య చేయి పట్టుకుని దొడ్డివైపుకి తీసుకెళ్లి పక్కగా నిలబడి ఆనందించసాగారు. బావా, చాలా చాలా thanks బావా, నీ ధర్మమా అని మా పెళ్ళయ్యింది. మంచి డ్రామా ఆర్టిస్టు అనుకో, లేదంటే నాన్న ఈ పెళ్లికి ఒప్పుకునుండేవారా? బిందు గొంతు. అవును తల్లి, నీ బావే అంతా చేసేసినట్లు పొగుడుతున్నావు. నాన్నకి ఉత్తరం రాసింది ఎవరు? నాన్నని గేటు దగ్గర చూసి లోపల చావు తన్నులు తిన్నట్లుగా నటించిందెవరు? అంతా మీ బావే చేసినట్లు తెగ మెచ్చుకుంటున్నావు. హైమ గొంతు. లేదండి వదిన గారు, నేను మీ ఇద్దరికీ thanks చెప్తాను. మీరిద్దరూ మంచి డ్రామా ఆర్టిస్టులని నేను బిరుదులివ్వదలిచాను. మీరెంతో కట్టుగా ఎక్కడా మామగారికి అనుమానం రానీకుండా చాలా చక్కగా నాటకం ఆడబట్టే మా పెళ్లి ఇంత త్వరగా జరిగింది. లేదంటే అసలు మా పెళ్ళే అయ్యేది కాదు. వినోద్ గొంతు. వినోద్, ఈసారి మీ దంపతులిద్దరూ మరో నాటకం ఆడి మాధవి పెళ్లి కూడా ఇలాగే చేయించాలి. ఇప్పటి నుంచే బాగా రిహార్సల్స్ వేసుకోండి అని వికాస్ అనగానే అంతా ఒక్కసారిగా నవ్వడం విన్న భుజంగరావు మంగతాయార్ల బుర్రలు గిర్రున తిరిగిపోగసాగాయి. జరిగిందెలాగో జరిగింది, ఇంకా ఏమనుకుని లాభం లేదు. ఏదో వాళ్లు బాగుండి ఆనందంగా ఉంటే అంతే చాలు అని లోలోపల అనుకుని పిల్లల అల్లుళ్ల ఎదుట ఎదుట పడితే ఎక్కడ తమ పరువు పోతుందో, ఎక్కడ లోకువైపోతామో అన్న భయంతో మెల్లిగా అడుగులో అడుగేసుకుంటూ లోపలికి జారుకున్నారు భార్యాభర్తలు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.